దు లాగా ట్రీట్ చేసి ఇంట్లో నుంచి కూడా బయటికి పోకుండా ఇక్కడే బంధిస్తే వాళ్ళు ఇంట్లో అమర చేస్తున్నారు ఎంత ఘోరం అంటే నిర్బంధం ఎంత ఘోరంగా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లా ఈ అపార్ట్మెంట్ అసోసియేషన్ కూడా ఫోన్ చేసి భయపెట్టించి ప్రభుత్వం పోలీసు ద్వారా మీరు ఈ అశోక్ ను ఇళ్ళకెళ్లి బయటకు పంపించండి లేకపోతే మాత్రం నడవదు అని ఘోరంగా మరి వాళ్ళ ఆయన మీద ప్రెజర్ చేస్తున్నారంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి ఎక్కడుంది మరి రాజ్యాంగం ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది ఈయన ఎక్కడ కూడా బస్సులు కాలబెట్టలేదు రాళ్ళు వేయలేదు ఒకరి మీద మర్డర్ అటెంప్ చేయలేదు ఏమీ చేయలేదు ఈయన ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగుల సమస్య గురించి మాడుతున్నాడు ఇక విషయానికి వస్తే ఇది ఎంత చేతగాని ప్రభుత్వం అంటే ఏమాత్రం పరిపాలన చేతగాని ప్రభుత్వం అంటే తొమ్మిది వందల తొమ్మిది వేల రెండు వందల గురుకుల పోస్టులు బ్యాక్లాగ్ ఒక్క బ్యాక్లాగ్ లేకుండా లేకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమాత్రం వైలేట్ చేయకుండా రీలింగ్ పనిష్మెంట్ ఆర్డర్ అవసరం లేకుండానే తొమ్మిది వేల రెండు వందల మంది నిరుద్యోగ బిడ్డలకు న్యాయం చేయాల్సి అవకాశం ఉన్నప్పటికీ కూడా కృష్ణన్న గానీ మాలంటోలం ఎంతో మందిని ట్విట్టర్ల ద్వారా ట్విట్టర్ వేదికగా వాళ్లకు స్టెప్ బై స్టెప్ సొల్యూషన్లు ఇచ్చినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మూడు వేల రెండు వందల బ్యాక్లాగ్ కోస ఆయన కడుపు ఉన్నది ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన టార్గెట్ ముఖ్యమంత్రి కాదు ఎల్బీ స్టేడియం లా ఓ అంగరంగ వైభవంగా డ్రామా జరగాలి బాహుబలి సినిమా లాగా సో అంతే దాని తర్వాత అయిపోయింది నిరుద్యోగులు రోడ్డు మీద పడ్డా ఏం పడ్డా అనవసరం ఇది పరిస్థితి ఇవ్వాలి అదే విధంగా ఆ కూడా ఛాన్స్ ఉన్నది మళ్ళీ వాళ్ళందరికీ రీ ఆర్డర్స్ రీకౌన్సిలింగ్ చేసి రీ ఆర్డర్స్ ఇచ్చి డిసెండింగ్ ఆర్డర్ల డీఎల్ నుంచి మొదలుపెట్టి చివరికి టీజీటీ దాకా వస్తే రెండు నిమిషాలు ప్రసమస్తే పరిష్కారం అవుతాయి కానీ ముఖ్యమంత్రికి ఇంట్రెస్ట్ లేదు రెండవది టీచర్ పోస్టులు